హలో నమస్తే, అందరు బాగున్నారా? అన్నిటికంటే ముందుగా నేను మీకు ఈ వ్యూ చూపించాలి. బెడ్రూమ్ విండో ఓపెన్ చేయగానే అదేదో మూవీలో సీన్ లాగా స్నో పడుతూ ఉంది. What a beautiful view అనిపించి నేను ఇన్స్టాగ్రామ్లో కూడా షేర్ చేశాను. ఇడ్లీ కావాలా దోశ కావాలా?
రెండు కావాలి.
ఏదో ఒకటే ఆప్షన్.
దోశ.
నీకబ్బు అక్కడ ఆల్రెడీ ఇడ్లీ అవుతున్నాయి. వేడి వేడి ఇడ్లీ కావాలా దోశ కావాలా?
దోశ.
షోరా?
దోశలు కూడా వేడి వేడిగానే ఉంటాయి కదా.
మిల్లెట్ దోశ.
ఇడ్లీ.
ఇడ్లీ కావాలా మిల్లెట్ దోశ అయితే? అబ్బు నీకు మిల్లెట్ దోశ కావాలా ఇడ్లీ కావాలా?
ఇడ్లీ.
వేస్ట్ ఫెలోస్, హెల్దీ అంటే వద్దంటారు. పదండి లేండి. ఇంకా మొత్తుకుంటుంది ఇది, నన్ను తినండి నన్ను తినండి అని. చూడు అది పైకి కూడా వచ్చింది నా మాటకు ఓకే చెప్తూ. ఒక సైడ్ ఈ దోశ పెన్నమేమో నా మీద దోశలు వెయ్యి వెయ్యి అని అరుస్తుంది, ఒక సైడ్ ఈ ఇడ్లీ ఏమో మమ్మల్ని తిను తిను అంటున్నాయి. ఏం చూస్ చేసుకోవాలి ఫ్రాన్స్? వద్దు నువ్వు ఆపు, నువ్వు ఆపు ప్లీజ్, నువ్వు ఆపు. నువ్వు ఎంత మొత్తుకున్నా నీ దగ్గరికి రాము మేము, మాకు దోశనే కావాలి.
తెలిసిందే కదా మా ఇంట్లో దోశ ఫ్యాన్స్ ఎక్కువ అని. దోశ ఉంది అంటే వేరే దేనికి ఓటేయరు, దోశనే కావాలి అంటారు. అండ్ ఇక్కడ ఏం జరుగుతుంది అంటే ఈరోజు ఒక ఈవెంట్ ఉంది ఈవినింగ్, సంక్రాంతి ఈవెంట్. ఇన్ని రోజులకు సంక్రాంతి ఈవెంట్ ఏంటి అని షాక్ అవుతున్నారా? ఇక్కడేమో కొంచెం లేట్గా పెట్టారు, అందుకే ఒక లెహెంగా తీసుకుందాము అని చెప్పేసి. యూజువల్లీ నా ఎక్స్ట్రా క్లాత్స్ అన్నీ కూడా నేను లెహెంగాస్ కానీ అవుట్ఫిట్స్ ఏమున్నా కానీ ఇలాగ నేను అమెజాన్లో కొన్ని బ్యాగ్స్ తెప్పించుకున్నాను, వాటిలో పెట్టేస్తాను. ఈరోజు అవి బయటికి తీయాల్సిన టైం వచ్చింది. ఆల్రెడీ ఒకటి రెండు చూస్ చేసి పెట్టాను, ఏది వేసుకోవాలి ఏది వేసుకోవాలి అని చెప్పి. కానీ నా ఫేవరెట్ లెహంగా ఒకటి ఉంటుంది, అది వేసుకుందామని చెప్పేసి దానికోసం వెతుకుతూ ఉన్నా, అది మాత్రం కనిపించట్లేదు.
లెహంగాస్ కలెక్షన్ ఒక అన్స్పాన్సర్డ్ వీడియో చేద్దాం అనుకున్నాను విత్ డీటెయిల్స్ అన్నీ కూడా ఇస్తూ, సో that ఎవరికైనా, నా దగ్గర డిజైనర్ లెహంగాసే చాలా ఉన్నాయి, సో వాటి ఆ డీటెయిల్స్ ఇస్తే ఎవరికైనా యూజ్ అవుతుందేమో అనిపించింది. అందుకే ఇన్ కేస్ మీరు ఇంట్రెస్టెడ్ ఉంటే చెప్పండి. నేనైతే లెహంగా వేసుకున్నాను అండ్ పండు ఏమో ఈ డ్రెస్ వేసుకుంది. అయితే నేను మీకు ఇక్కడ ఒక చిన్న విషయం చెప్దాం అనుకుంటున్నాను, అందరికీ కాదు. ఎక్స్పెక్ట్ చేసిన కామెంటే వచ్చింది. దీనికి నేను ఆల్రెడీ వ్లాగ్లోనే చెప్దాం అనుకున్నాను, కానీ వాళ్ళే ఆల్రెడీ నెగిటివ్గా కామెంట్ చేశారు కాబట్టి నేను ఇంకా చెప్తున్నాను. ఏంటి అంటే మీరు ఎప్పుడు బాగా రెడీ అవుతారు కానీ పండును అసలు రెడీ చేయరు, పట్టించుకోరు అని చెప్పి. నేను యూట్యూబ్లో ఇన్ని ఇయర్స్ నుంచి ఉన్నాను, ఏ వీడియో పెడితే ఎలాంటి కామెంట్స్ వస్తాయని నాకు ఈజీగా అర్థమైపోతుంది కూడా. సో నాకు ఈ మాత్రం తెలియకుండా ఉంటుందో చెప్పండి, ఇలా అడుగుతారని డెఫినెట్లీ తెలుసు నాకు. అయితే ఇప్పుడు నా దగ్గర అవుట్ఫిట్స్ ఉన్నాయి కదా, నేను రీవేర్ చేస్తూ ఉంటాను. కొత్త కొత్తవి ఏం కొనకుండా ఇట్లాగా ఉన్నవే రీవేర్ చేస్తూ ఉంటాను. ఇప్పుడు వేసుకున్నది కూడా థర్డ్ టైం వేసుకున్నాను. అండ్ పండు అవుట్ఫిట్ కూడా ఇది సెకండ్ టైమే వేసుకుంటుంది, కాకపోతే తనే పిక్ చేసుకుంటుంది. పండు is a teenager అండి. తనకు నచ్చిన అవుట్ఫిట్స్, తను కంఫర్టబుల్గా ఉన్న అవుట్ఫిట్స్ వేర్ చేయడానికి తనకు అన్ని రైట్స్ ఉన్నాయి. అండ్ మేము కూడా దానికి ఏం ఫీల్ కాము. నేను ఎక్కడికైనా అకేషన్స్కి అవుట్ బయట ఈవెంట్స్కి అలా వెళ్ళేటప్పుడు పండునే అడుగుతాను, అవుట్ఫిట్ ఏది వేసుకుంటావని ఆప్షన్స్ కూడా ఇస్తాను. తను తన కంఫర్ట్గా ఉండే అవుట్ఫిట్ని చూస్ చేసుకుంటుంది అంతే. నేను వేసుకున్న అవుట్ఫిటే ఒక టెన్ కేజీస్ ఈజీగా బరువు ఉంటుంది. కానీ అది పండు వేసుకోమంటే అంతసేపు క్యారీ చేయలేదు కదా, అలవాట్లేదు కదా. అండ్ రెడీ అవ్వాలంటే ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారో నాకు అర్థం కాలేదు. పండు మేకప్ వేసుకోదు, తనకి ఇంట్రెస్ట్ ఉండదు కూడా. ఒక లిప్స్టిక్ ఒకటి వేసుకుంటుంది అంతే. అండ్ ఫేస్కి మాయిశ్చరైజర్ అలా అప్లై చేసుకుంటుంది. అండ్ తనకి పింపుల్స్ కూడా వస్తున్నాయి. సో దా ఆ దెబ్బకి నేను కూడా ఫౌండేషన్స్ ఇవన్నీ ఏవి వాడమని సజెస్ట్ చేయట్లేదు. ఎందుకంటే నాది కూడా పండు ఏజ్లో ఉన్నప్పుడు సేమ్ అలానే పింపుల్స్ అవి వచ్చేవి. సో పండు కూడా అలానే వచ్చింది. నా జీన్సే వస్తాయి కదా ఆబ్వియస్లీ. నా స్కిన్ కేర్ గురించి నేను తీసుకోవాల్సిన కేర్ తీసుకుంటూనే ఉన్నాను. కాకపోతే అవన్నీ వీడియోలో చూపించాను.
అంతే.
డజంట్ మీన్ that నేను తనను పట్టించుకోను, రెడీ చేయను, ఇలా కాదండి. మీరు ఏవేవో అజ్యూమ్ చేసుకోకండి. నా కూతురు గురించి నాకంటే బాగా ఎవరికీ తెలియదు, నేను చూసుకుంటాను. అంటే మీకు వీడియోలో కనిపించేవే కాదండి, బిహైండ్ the scenes కూడా చాలా జరుగుతూ ఉంటాయి. అవన్నీ మనం కెమెరాలో చూపించాం కదా. సో జస్ట్ మీకు చెప్పాలనిపించింది. నేను just eleven minutes twelve minutes వీడియోలోనే మొత్తం కవర్ చేసి ఏమేమి జరుగుతున్నాయి అవన్నీ పెట్టమంటే పెట్టలేను కదా, మీకు కూడా సరిగా అర్థం కాదు. అందుకే ఇలా అపార్థం చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు. అందుకే కొంచెం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అంతే. మొత్తానికి ఇక్కడైతే పండుకి నేను ఒక హెయిర్ స్టైల్ వేశాను. మొన్న ఒకసారి స్కూల్కి వేస్తే తనకి బాగా నచ్చింది. ఈరోజు కూడా అదే వేయమని చెప్పింది, అందుకే ఇదే వేశాను. ఇది ఇన్ కేస్ మీకు అర్థం కాకపోతే నేను ఒక షార్ట్ వీడియో చేసి పెడతాను, పిల్లలకి చాలా బాగా అనిపిస్తుంది ఇది, ఎవరైనా ట్రై చేయొచ్చు. ఆ తర్వాత మేము ఒక ఫోటో షూట్ చేసుకున్నాము ఈవెంట్కి వెళ్ళే ముందు, నలుగురం ఫ్యామిలీ కలిసి. అబ్బు కూడా ఇలా డ్రెస్అప్ అయ్యాడు. బయట ఎంత చలి ఉందో తెలుసా, మైనస్ టెన్ డిగ్రీస్ ఉందండి. చలికి లిటరల్లీ బయటకు వెళ్తే ఫ్రీజ్ అయిపోతున్నాము. స్వెటర్స్ అవి లేకుండా లోపల థర్మల్స్ అవన్నీ వేసుకొని ప్రిపేర్ అవ్వాలి. వెయిట్ చేస్తున్నాను ఎప్పుడెప్పుడు ఈ వింటర్ అయిపోతుందా, సమ్మర్ ఎప్పుడెప్పుడు వస్తుందా అని చెప్పి. ఇంత చలి నా వల్ల కాదు. నేను ఒక సమ్మర్ బేబీని. నేను పుట్టింది వింటర్లో అయినా కానీ నాకు సమ్మర్ అంటేనే ఎక్కువ ఇష్టం. మొత్తానికి మా ఫ్యామిలీ అంతా రెడీ అయ్యాం. ఇది పండు రెడీ అవ్వకముందే ఇంకా నేను జస్ట్ అలా ఏదో షార్ట్కి క్లిప్స్ తీసుకున్నాను. ఇన్ కేస్ మీరు ఆ షార్ట్ చూడలేదు అంటే చూడండి వెళ్ళి ఒకసారి. ఫిట్ మొత్తం బ్యాగ్లో ప్యాక్ చేసి చుట్టి పెట్టడం వల్ల దానిపైన ఇంకా రింకిల్స్ కనిపిస్తున్నాయి. నేను ఎంత స్టీమ్ స్టీమ్ ఐరన్ చేసినా కానీ అవి పోవట్లేదు, కనిపిస్తూనే ఉన్నాయి. ఈవెంట్ అంతా చాలా బాగా జరిగింది, చాలా బాగా పర్ఫామ్ చేశారు అందరూ. ఆ తర్వాత అక్కడ ఫుడ్ పెట్టారనమాట. సో ఆ ఫుడ్ తినేసి దీంట్లో మెంబర్షిప్ ఉంటుంది. సో దాన్ని తీసుకుంటే మనకి అన్నీ ఎంట్రీ ఉంటాయన్నమాట. ఎంట్రీ ఫీ అవన్నీ ఏమి ఉండవు, సంథింగ్ ఏదో ఉంటుంది. సో ఇక్కడ ఫుడ్ తినేసి తర్వాత ఇంటికి వచ్చాము. నేను అసలు వీడియోస్ తీసుకోవడమే మర్చిపోయాను. ఇలాగ ఏవో షార్ట్ షార్ట్ క్లిప్స్ తీసుకున్నాను, అవి ఇక్కడ మీకు జస్ట్ ఐడియా కోసం యాడ్ చేస్తున్నాను అంతే. తర్వాత ఇంటికి బయలుదేరాము. ఎంత చలి ఉందో అసలు బయట కూడా. నైట్ అయ్యే కొద్దీ ఇంకా చలి ఎక్కువైతూనే ఉంటుంది. రోడ్ల మీద ఉండే స్నో అంతా ఇలా కుప్పలు చేసి పక్కకు పడేశారు. సాటర్డే ఒక ఈవెంట్ అలా సక్సెస్ఫుల్గా ఫినిష్ చేసుకొని వచ్చామా. అండ్ నెక్స్ట్ డే నాకు ఒక పార్సల్ వచ్చింది ఇండియా నుంచి, అది కూడా అమ్మ పంపించింది.
ఇండియా నుంచి.
యూజువల్లీ పార్సల్స్ అమ్మ దగ్గర నుంచి అయితే అసలే తెప్పించుకోను, ఎందుకు అన్నెసెసరీగా అన్నీ ఉన్నాయి కదా అని చెప్పేసి. బట్ ఏవైనా కొలాబ్స్ అలా ఏమైనా థింగ్స్ ఉన్నాయి అంటే అప్పుడు అవి పంపిస్తుంది. దాంతోపాటు ఇంకా స్వీట్స్, ఆబ్వియస్లీ స్వీట్స్ స్నాక్స్ ఖచ్చితంగా పంపిస్తుంది అమ్మ. ఎప్పుడు లింగారెడ్డి స్వీట్స్ పంపించేది, ఈసారి వేరే ఏవో పంపించింది. ఇవైతే అస్సలు బాగాలేవు. ఈసారి లింగారెడ్డి వాళ్ళ దగ్గర స్వీట్స్ లేవంటే ఏవో జాతర ఉందని అక్కడికి పంపించేశారంట అన్నీ. సో అందుకని అమ్మ వేరే బేకరీ నుంచి తెప్పించింది. బట్ ఇవి అస్సలు ఎందుకో నచ్చనే లేదు, ఎవరం సరిగా తిని కూడా తినలేదు. అభికైతే అస్సలే పెట్టట్లేదు, నైట్ టైం ఎక్కువ దగ్గు వచ్చేస్తుంది అని చెప్పేసి. లేదంటే వాడికున్న స్వీట్స్ పిచ్చికి వాడు అసలు ఒక్కటి కూడా ఉన్నివాడు. వాడి కోసమే అమ్మ పాలకోవా పంపిస్తుంది, వాడికి పాలకోవా ఇష్టం అని చెప్పేసి. మా ఆయనకి కోవా కజ్జికాయలు అంటే ఇష్టము. సో ఈ రెండు కంపల్సరీగా పంపిస్తుంది. దిల్ పసంద్ ఏమో నా కోసం పంపిస్తుంది, పండు కోసమేమో పాలకోవా, మైసూర్ పాక్.
ఈ ప్లానింగ్ ఈమె కోసం తెప్పించుకుంటావు.
ఏం చేస్తాం, ఇంట్లో ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఇష్టము, అవన్నీ ఇంకా పంపించాల్సిందే కదా.
Thank you చెప్పు నాకు.
ఇంటి నుంచి మనకి పుట్టింటి నుంచి పార్సల్ వస్తుంది అంటే ఎస్పెషల్లీ ఇవన్నీ వస్తూనే ఉంటాయి.
నా ప్రోడక్ట్ వల్లనే కదా నీకు వచ్చింది.
నేను ఇంకా ఇండియాలో ఉంటే ఇంకా ఎక్కువ ఎక్కువ వచ్చేవి, బట్ ఇప్పుడు ఆ ఛాన్స్ లేదు అంతే. అసలు ఒక్క డ్రెస్ కూడా పంపించలేదు ఈసారి. నేనే వద్దని చెప్పాను, నాకు డ్రెస్లే ఏం వద్దు, ఉత్త స్వీట్స్ ఒకటే పంపించమని చెప్పాను. ఆ తర్వాత మాకు దగ్గరలోనే ఇక్కడ స్లెడ్డింగ్ చేస్తున్నారు ఫ్రెండ్స్ అందరూ. సో అందుకని మేము కూడా వెళ్ళాము. అమ్మ బాబోయ్, అసలు అది మామూలు చలి కాదు, ఎంత చల్లగా ఉందంటే ఈ పిల్లలంతా మంచిగా హీట్ ప్రొటెక్టర్లు, థర్మల్స్ వేసుకొని వచ్చారు. నా దగ్గర థర్మల్స్ లేవు కదా అని నార్మల్, ఇంకా ఇంకా గుడ్ థింగ్ ఏంటంటే నార్త్ ఫేస్ జాకెట్స్ ఇవి కొన్నామా, అవి బాగా చలి నాకుతున్నాయి.
Come on, you can do it. పద, పో పద్మ ఒకసారి.
పట్టుకో. అసలు ఎంత స్టఫ్ ఉందో తెలుసా? ఇది ఇది కూడా పట్టుకో.
ఇంకేమన్నా పట్టుకోవాలా? పట్టుకో. ఓరి నన్ను వస్తూనే ఉన్నాయి అలా పాకెట్ల నుంచి. మా మా పద్మ ఇప్పుడు సాహసోపేతంగా ముందుకు దూసుకెళ్ళబోతోంది.
ముందుకెళ్తాను, మధ్యలోనే పడుతున్నా.
లేదు, you can do it Padma, come on. నన్ను రమ్మంటావా? దొబ్బాలా?
నేను వెళ్తా.
దొబ్బుతాలే పద్మ,
వచ్చే వాళ్ళందరినీ చూపించి వాళ్ళందరూ వెళ్ళాక నేను వెళ్తా.
నువ్వు వెళ్ళవు కదా. సరే చూపించా. Come on Padma, come on Padma.
కదలట్లేదు ఇది నా బరువుకి.
రే దొబ్బురా ఆంటీని వెనకల నుంచి. ఆంటీ దొబ్బు అంటే పోతారు. కమాన్ పద్మ. అండి అండి, కమాన్ పండు.
వాయమ్మో! It's scary.
కింద పడరు కానీ నాకు చాలా భయమైంది స్లెడ్డింగ్ చేయడానికి. నేను ఫ్రెండ్తో పాటు కలిసి ప- వెనకాల కూర్చొని వెళ్ళాను. అమ్మ బాబాయ్, అసలు ఎంత చలి ఉందంటే మ్, నా బుగ్గలు చూడండి, మొత్తం బుగ్గలు నోసు రెడ్ అయిపోయాయి. చేతులు అయితే మంట, ఒక ఇంటికి వెళ్ళేంత వరకు కూడా అంతే మంటగా ఉన్నాయి. ఇంటికి వెళ్ళి హీటర్ ముందు హ్యాండ్స్ పెడితే కానీ అప్పటికి మళ్ళీ నార్మల్గా అవ్వలేదు, అంత మంట అనిపించాయి. బట్ ఇది ఒక ఫన్ ఎక్స్పీరియన్స్. ఎప్పుడు అలవాట్లేదు కదా, ఫస్ట్ టైం వచ్చాము. నెక్స్ట్ టైం ఇంకొంచెం ప్రిపేర్డ్గా వస్తాం అంతే. ప్రిపరేషన్ లేకుండా వస్తే ఎలా ఉంటుందో ఈరోజు ఎక్స్పీరియన్స్ అయింది. నెక్స్ట్ టైం ఫుల్ ప్రిపేర్డ్గా ఫుల్ గ్లౌజులు వేసుకొని ఇలా వస్తాము, కొంచెం హీట్ థర్మల్స్ వేసుకొని వస్తే అప్పుడు బాగుంటుంది అనిపించింది. హోప్ మీ అందరికీ ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. అండ్ మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే please do consider subscribing. Thank you so much for watching. Have a good day. Bye.